హాయ్ ఫ్రెండ్స్, shopping కి వెళ్తున్నామండి. అలాగే మా సింధు సిస్టర్, మేము ముగ్గురం అయితే వెళ్తున్నామండి shopping కి. సో బ్లౌజులు అవన్నీ కుట్టించాలి కదా. ఇంకా ఆటో బుక్ చేసుకుని ఆటోలో అయితే వెళ్ళిపోతా ఉన్నామండి. పాప అయితే ఎంత క్యూట్గా మాట్లాడుతూ ఉందో. ఇంకా కుషాయిగూడ అంతా దాటిన తర్వాత మేమైతే డైరెక్ట్ ఆటోని మాంగళ్యకి బుక్ చేసాము. దాని ఆపోజిట్లోనే she need అని ఒక షాపింగ్ మాల్ ఉందన్నమాట. అసలు కలెక్షన్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదంతా కూడా ఏసరావు నగరేనండి. ఒక్క షాపింగ్ కాదండి, ఈ వీడియోలో కొన్ని వింతలు జరిగినాయి చూస్తారు మీరు. భలే కామెడీ ఉంటుంది ఈ వీడియోలో, చూడండి.
నువ్వు చూపించిన హాఫ్ శారీస్ కంటే ఇది బాగుంది.
ఇంకా మనకి ఎంత రేంజ్లో కావాలి అని చెప్పేసి శారీస్ మొత్తం ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క కలర్ అయితే తీస్తూ ఉన్నారండి. ఎంతసేపటికి మాకైతే నచ్చట్లేదు. అన్నీ ఏమంటారు గ్రీను, మాకు వెనకాల బ్యాక్గ్రౌండ్ గ్రీనే కాబట్టి గ్రీన్ తీసుకోవద్దని చెప్పేసి ఇంకా తీయమని చెప్పి బోల్డ్ అంత కలెక్షన్ తీపిచ్చామండి. ఇంకా she need నుంచేసి విఆర్కేకి వెళ్ళిపోయాం. చాలా షాపింగ్స్ మాల్కి తిరిగామని చెప్పాలండి. ఇంకా ఫ్యాన్సీలో కూడా చూసాము కొన్ని శారీస్ అయితే. ఇంక ఇదైతే విఆర్కే సిల్క్స్ అండి, శారీస్లో నెంబర్ 1 షాపింగ్ మాల్. అందులో ఇక్కడ మనకి ఆఫర్స్లో కూడా దొరుకుతాయండి. భలే ఉంది కదండి, నాకు ఇది భలే నచ్చింది. 10,000. ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం ఎంత అయిందంటే 9:30 అయ్యింది. 9:30కి shopping కి వచ్చాము. సో నచ్చలేదన్నమాట, మళ్ళీ వేరే షాప్కి వెళ్తున్నామండి. ఆల్రెడీ ఇప్పుడు 4 చూసాము అని చెప్పంటే చూసారండి, చెన్నై షాపింగ్ మాల్కి కూడా వచ్చామండి. 4 షాపులు చూసిన తర్వాత మాకు ఎక్కడా నచ్చలేదు. ఇంక ఇక్కడ కూడా హాఫ్ శారీస్ అలాగే శారీస్ కూడా చూసాము. హాఫ్ శారీస్ అంటే మా అమ్మ వాళ్ళు తీసుకోవాలి, ఎందుకంటే కావిడి మీద వెయ్యాలి కాబట్టి అమ్మమ్మ తాతయ్య వాళ్ళు. సో ఇక్కడికి వచ్చేసాము. చాలా కలెక్షన్ ఉంటుందండి. కొంచెం గొంతు అయితే బొంగురిపోయింది. ఇక్కడ చూస్తున్నారా, మా చెల్లి అయితే ట్రైల్ వేస్తూ ఉందండి. కలర్స్ కానీ ఏవైనా ప్రతి ఒక్కటి ఇలా ఎంచుతూ ఉంది. ఇక్కడ చూడండి, ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. కాకపోతే ఏం తీసుకున్నాము ఏంటి అనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో క్లియర్గా బ్లౌజ్కి మేము మగ్గం జాకెట్లు వేయించాము, ఎంత పడింది ఏంటి అనేది ఒక వీడియో చేస్తాను. ఫ్రెండ్స్, హాఫ్ శారీస్ అయితే ఇప్పుడు అయింది. టైం ఎంత అయిందిరా? ఎగ్జాక్ట్లీ 9:10 అయింది అనుకుంటా. చూపించు. 10 అయింది. ఇంకా కిందకి వెళ్తున్నాం బిల్డింగ్ దగ్గరికి.
ఇక్కడైతే బిల్లింగ్ కూడా అయిపోయిందండి. ఇంకా పక్కనే షవర్మా ఉంటే అప్పటికే టైం 10:30 అయిపోతుంది కదా, తినేసి ఆటో బుక్ చేసుకుని మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. ఫుల్ వాన, అసలుకి తడిచిపోయామని చెప్పాలి. ఈసీఎల్లో లేదు అసలుకి వాన, మా ఇంటి దగ్గర అయితే బీభత్సమైన వాన అండి. అమ్మో బయట చాలా వర్షం అండి, అసలుకి ఈసీఎల్లో లేదు వాన, మా ఇంటి దగ్గర అయితే భయంకరంగా వర్షం పడుతుంది. ఇంకా shopping అంతా అవ్వలేదు, కొద్దిగా అయితే అయ్యిందనమాట. శారీస్ ఏం తీసుకోలేదండి, ఇంకా function videos వస్తూ ఉంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ సెకండ్ డే అయితే షాపింగ్కి వెళ్తున్నామండి. ఆ రోజు ఇంకా మాకు అంత ఏం నచ్చలేదు, మొత్తం తిరిగామన్నమాట. ఇంకా సో ఇది నెక్స్ట్ సెకండ్ డే shopping కదా కన్నా. ఫస్ట్ అయితే రావడమే ఆర్ఎస్ బ్రదర్కి వచ్చామండి, శారీస్ ఎలా ఉన్నాయని చూడడానికి. ఇంకా function shopping అంటే మామూలుగా ఉండదండి అసలుకి, ఎందుకంటే ఒక మానంగా నచ్చవన్నమాట అసలుకి. సో అందుకని మా అక్క వాళ్ళకైతే అస్సలు నచ్చలేదండి ఆర్ఎస్ బ్రదర్స్లో కానీ విఆర్కే సిల్క్స్లో కానీ, అందుకే మళ్ళీ వచ్చేసాం ఇంటికి. డే 3 shopping మళ్ళీ వెళ్తున్నామండి. ఇంకా shopping అయితే ఒక మానంగా మాకు నచ్చట్లేదు, బట్ మూడో రోజు అయితే షాపింగ్కి వెళ్తున్నాము. function shoppings అంటే అంత ఈజీ కాదు, ఒక మానంగా నచ్చవు ఫస్ట్. సో షాపింగ్కి వెళ్ళి ఏమేమి తీసుకొచ్చామనేది చూపిస్తాను, వీలైతే కనుక అక్కడ కూడా చిన్న క్లిప్ తీస్తాను. ఇంకా మళ్ళీ చెన్నై షాపింగ్ మాల్కి వచ్చామండి. పిల్లల బట్టలు చూసాము, అలాగే మళ్ళీ శారీస్ చూసి అందులోనే ఇంకా బాగున్నాయని సెలెక్ట్ చేసి తీసుకున్నాము. ఫ్రెండ్స్ మా తమ్ముడు
ఫిల్ట్ ఒక ఫిల్ట్ ఎట్లాగో పడుతుంది మేడం ఇది.
అసలు shopping అంటే మామూలు విషయం కాదండి, అసలు తలపోటు, అందుకే వాడితో నొక్కించుకుంటా ఉన్నా, హెడ్ఏక్ బాగా ఉంది.
ఇది వేయండి ఒకసారి, ఇది వేసి చూడండి. ఇట్లా ఫిల్ట్ కింద మొత్తం ఫిల్ట్ వేసిస్తారు పాప.
సైజు మార్చాలి, అదే సైజు అడుగు కన్నా.
చేసిస్తారు మేడం పాప.
ఫ్రెండ్స్ మొత్తానికైతే చెన్నై షాపింగ్ మాల్లో shopping అయితే అయిపోయిందండి. చెన్నై షాపింగ్ మాల్ అయిపోయిందండి. ఏటీసీకి వచ్చామన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, నేను మా తమ్ముడు మా చెల్లి అసలుకి తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి అండి. ఇక్కడ జెంట్స్ బట్టలు ఉంటాయండి ఏటీసీలో, నెంబర్ 1 ఉంటాయి అన్నమాట. ఇంకా మా హస్బెండ్కి అలాగే మా మరిదికి మా తమ్ముడు కూడా ఇక్కడనే తీసుకున్నాడు. మొత్తానికైతే ఆర్ఎస్ బ్రదర్లో తేలామండి వచ్చి.
చూస్తున్నారా, ఫుల్ రాధిక దగ్గర అండి ఇదంతా కూడా. ఇంకా shopping అయితే అయిపోయిందండి. ఇంకా ఈ వీడియో కానీ సన్నీది కూడా అయిపోయిందండి. లాస్ట్గా అనుకోకుండా వాడు వచ్చాడు, వాడిది కూడా చేసేసామన్నమాట. ఇంక ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం అయితే మార్నింగ్ 10:30 11కి వస్తే 7:30 అయింది టైం వచ్చి ఎగ్జాక్ట్లీ. ఇప్పుడైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమేనండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much అండి. Bye bye. అమ్మా అంతే అండి. ఇంకా 10:30 అయింది టైం అయితే ఎగ్జాక్ట్లీ. మార్నింగ్ 11కి వెళ్ళామన్నమాట. ఫుల్ టైర్డ్ అయిపోయామండి. ఇంకా బ్లౌజులు కూడా మేము మగ్గం వర్కులకైతే ఇచ్చేసి మాకు పలానా డేట్కి కావాలని చెప్పి వచ్చామండి. చాలా తక్కువ టైం ఉందన్నమాట. అందుకని చెప్పేసి మేమైతే ఇంకా ఇంటికి అవన్నీ అక్కడ పెట్టేసి వచ్చేసామన్నమాట. వీడియో ఫ్రెండ్స్, ఇంకా బట్టల shopping అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే రిటర్న్ గిఫ్ట్స్ కోసం వెళ్తున్నామండి. ఓల్డ్ సిటీ అంటే బేగం బజార్ వెళ్తున్నాం అనమాట. అక్కడ మనకి రీజనబుల్గా దొరుకుతాయి. సో నేను మా పాప వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎండ అయితే మామూలుగా లేదు అసలు బయట. ఇక్కడ మధ్యలో బ్యాంక్ పని కూడా చూసేసుకున్నామండి. నేను, పాప, మా తమ్ముడు అయితే. ఇక్కడైతే ఎవరో ఒకళ్ళని తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళాలండి, లేదంటే కనుక అక్కడ ఫ్రాడ్ జరుగుతూ ఉంటాయి. ఎక్కువ దొంగలు ఉంటారండి బేగం బజార్ సైడ్ అనమాట. మన వస్తువులు మనకు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. మాటల్లో తార్నాక వరకు అయితే వచ్చేసామండి. ఇంకా నేను అక్కడక్కడ తీసానండి, పిల్లతోటి అవ్వలేదు. మనకి MGBS కూడా దాటేస్తున్నాము. ఇంకా చాలా అంటే చాలా దూరం, అంటే మాకు కనీసం ఒక 2 గంటలు పట్టిందండి జర్నీ అయితే. ఇక్కడ చూస్తున్నారా, మనకి ఎగ్జాక్ట్లీ బేగం బజార్ అంటే ఉస్మానియా హాస్పిటల్ బ్యాక్ సైడేనండి మనకి ఇదంతా బేగం బజారు. ప్రతి ఒక్కటి హోల్సేల్ షాపులు అనమాట. ఇక్కడ నుంచే మనకి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారండి షాపుల్లో. మనం ఏంటంటే బార్గింగ్ చేయాలి ఎక్కువ. వాళ్ళు 100 చెప్పారనుకోండి, మనం 40కి ఇస్తావా 50, అప్పుడు వాళ్ళు అసలు రేటు 60కి ఇస్తాం అలా చెప్తారనమాట. ఎక్కువ బార్గింగ్ అయితే మనం చెయ్యాలంటే రేటు మాట్లాడాలి, తక్కువగా అడగాలన్నమాట. సో ఇదంతా కూడా బేగం బజారేనండి. ఇంకా మనకి హోల్సేల్ షాప్లో 400 పీసులు 500 పీసులు కావాలి అంటే కనుక ఒక రేట్ చెప్తారు వాళ్ళు తక్కువకి. 1-2 పీసులు అయితే ఎక్కువ రేట్ చెప్తారు. ఇక్కడ చూసారండి, ప్రతి ఒక్కటి మన ఇంట్లో కావాల్సినవి కానీ షాపులో మనం ఏమన్నా బట్టల షాప్ పెట్టాలనుకో ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికే వచ్చి తీసుకెళ్ళి బిజినెస్ చేస్తారండి. వచ్చి ఒక్కసారి విజిట్ చేయండి బేగం బజార్ని. ఇంకా మా తమ్ముడైతే పార్కింగ్ చేయడానికి వెళ్ళాడండి బండి. మాకు రిటర్న్ గిఫ్ట్స్ బాక్సులు తీసుకుందాం, పిల్లలకి స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి కదండి. ఇంకా రైస్ పెట్టుకోవడానికి యూజ్ అవుతాయి అని స్టీల్ బాక్స్లే సెలెక్ట్ చేసాము. అంటే హోల్సేల్ షాపులు ఇవన్నీ కూడా రేట్ అయితే రూపాయి 2 రూపాయలు తగ్గుతారు కానీ అంతకు మించి ఎక్కువ తగ్గరండి. ఇవన్నీ కూడా శాంపిల్ పీసులు, మనకి ఏది కావాలి అందులో మనకి రేట్లు చెప్తారు. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుందండి. సో మేమైతే ఇంకా స్టీల్ ఆటలకి వెళ్ళిపోయాము. ఎందుకంటే మనకి కలర్స్ కోటింగే ఉంటుంది, తోమే కొలదికి పోతూ ఉంటాయి ప్లేట్స్ కూడానండి. ఇంక ఇలా చూసేసాము. ఇంకా మేము అక్కడ బేగం బజార్కి మార్నింగ్ 10:40 11కి వెళ్తే ఈవినింగ్ 7:30 అయిందండి. ఇట్లా కలర్స్ ఉంటాయి కానీ కలర్స్ పోతాయి అని చెప్పారనమాట వాళ్ళు. ఇంకా మేము ఆప్షన్లో స్టీల్ బాక్సులకి వెళ్ళిపోయాము.
ఇంకా అక్కడి నుంచి ఇంకా పేర్లు కొట్టించేసామండి. పేర్లు కొట్టి ఇంకా మాకు ఊరికి పంపించడానికి తల ప్రాణం తోకొచ్చిందండి ట్రాన్స్పోర్ట్, ఎందుకంటే ట్రైన్లో పట్టవు అంత పెద్ద లగేజ్.
వచ్చినప్పుడు ఫేస్ ఎలా ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా అయిపోయింది.
ఇంకా మొత్తానికైతే
చాలా అంటే చాలా టైట్ అయిపోయాం. 5:30 అవ్వొస్తుంది, ఇంకా shopping అవ్వలేదు.
ఇంకా ఆటో బుక్ చేసుకుని వచ్చేసామండి. ఆటో వాళ్ళకి ఎంత డిమాండ్ ఉంది, ఇంత లగేజ్ ఉంటే వాళ్ళు ఇంకెక్కువ కాస్ట్ అడుగుతారంట. ఇంకా మేమైతే ఇంకా ఎగస్ట్రా ఇచ్చి ఇంటికైతే వచ్చామండి. ఇంకా ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయామని చెప్పాలి. ఇంకా బాడీ పెయిన్స్ వచ్చేసాయి తిరిగిన దాని మీద. పాప నేను చూడండి ఎలా అయిపోయాము ఒకసారి. పాప అయితే నిద్రపోతా ఉంది ఫ్రెండ్స్ అసలుకి. అంతే అండి, shopping మొత్తం కంప్లీట్ అయిపోయాయి. మనకైతే ఇంకా స్టిచ్చింగ్ చేయాల్సిన బ్లౌజులు రావాలి, ఎందుకంటే చాలా తక్కువ టైం ఉంది. మా గల్లీలో కూడా వచ్చేసామండి. అంతే అండి, ఈ వీడియో కానీ ఎలా అనిపించింది అనేది చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ప్రతి ఒక్కటి function videos వస్తూనే ఉంటాయండి. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత బ్లౌజులు శారీస్ ఎంత అయినాయి అనేది క్లియర్గా డీటెయిల్స్గా ఒక వీడియో అయితే చేసి పెడతానండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye. ఇంటికైతే వచ్చేసామండి. చూడండి ఎలా అయిపోయాము.